మోడల్ స్కూల్ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నానండి. నా పేరు లావణ్య. ఈ ఏడాది జరిగినటువంటి ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ పరీక్షల్లో ఏపీ మోడల్ స్కూల్ తాడిపత్రి నుండి పంతొమ్మిది మంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. మేము దాదాపు అరవై మంది కోచింగ్ ఇచ్చాము. ఇలా ఇంతమంది కోచింగ్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఆ అకాడమిక్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి, లాజికల్ థింకింగ్ డెవలప్ అవుతుంది, యాజ్ వెల్ యాజ్ వాళ్ళ స్కొలాస్టిక్ అచీవ్మెంట్స్లో కూడా బాగా కష్టపడి చదవడం ఎలాగా, ఒక పోటీ పరీక్ష ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది పిల్లలకి నేర్పించడం కూడా ఇందులో ఉద్దేశమే. ఉత్తిగా స్కాలర్షిప్లు పొందడం ఒకటే, లేకపోతే నంబర్ చూపించుకోవడానికి కాదు. ఇలా తర్ఫీదు ఇవ్వడం వల్ల పిల్లలకి ఈ స్కిల్స్ అన్నీ వస్తాయనే ఉద్దేశంతో మా ఉపాధ్యాయ బృందం చాలా కష్టపడి పనిచేశారు. దాదాపు వాళ్ళు ఏడవ తరగతిలో ఉన్నప్పటి నుండే ప్లాన్ చేసుకొని ఎనిమిది ఎనిమిదవ తరగతికి వచ్చిన తర్వాత డిసెంబర్ నెలాఖరు లోపు ఇలా పిల్లలన్నీ చెప్పడం, ఆ పరీక్ష పూర్తి చేయడము, వాళ్ళకి రెగ్యులర్గా ఎగ్జామ్స్ పెట్టడము, కంటిన్యూస్గా చదివించడము, రెగ్యులర్ క్లాసెస్ ఇవ్వడము అంతా కూడా స్కూల్ టైమింగ్స్లోనే చేసుకోగలిగాము. అరవై మంది పిల్లలకి కోచింగ్ ఇచ్చామండి. అందులో పంతొమ్మిది మంది సెలెక్ట్ అయ్యారు.
నా పేరు వెంకట మనోజ్. నేను ఆదర్శ పాఠశాల తాడిపత్రిలో చదువుకుంటున్నాను. నేను ఎన్ఎంఎంఎస్ అనే పోటీ పరీక్షలో నూట పద్దెనిమిది మార్కులు సాధించుకొని డిస్టిక్ ఫిఫ్త్ ర్యాంక్ తెచ్చుకున్నాను. ఇందుకు కారణమైన మా టీచర్లకు, మా పేరెంట్స్కి, మా ప్రిన్సిపాల్ మేడంకి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇందుకోసం మా టీచర్సు ప్రతి పీరియడ్లో స్పెషల్ క్లాసెస్ అని చెప్పి లాజికల్ థింకింగ్ వీటన్నిటిలోనూ మంచి సాధన తెప్పించారు. అందువలన నేను ప్రతి దాంట్లో మంచి మార్క్స్ తెచ్చుకొని ఆ స్పె ఆ స్పెషల్ క్లాసెస్ యొక్క దానివల్లనే నేను ఇంత మంచి మార్క్స్ తెచ్చుకోగలిగానని చెప్తున్నాను. పేరెంట్స్ యొక్క సపోర్టివ్నెస్, మా టీచర్స్ యొక్క టీం వర్క్, వీటన్నిటి వల్లనే నేను ఇది తెచ్చుకోగలిగానని చెప్పి చె చెప్తున్నాను. ధన్యవాదాలు. నేను పదో తరగతి పరి ఫలితాలలో ఆరు వందలకు ఆరు వందలు తెచ్చుకోవాలని, దాని ద్వారా ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ విద్యా సంస్థల కన్నా ధీటుగా ఉంటాయి అని చెప్పి, ప్రభుత్వ పాఠశాలలు చదువుకోవడమే ముఖ్యమని చెప్పి, ప్రభుత్వ పాఠశాలలు చదువుకుంటేనే మంచి అవకాశాలు ఉంటాయని చెప్పగలుగుతున్నాను.
సాజియా తబస్సుం. నేను ఆదర్శ పాఠశాల తాడిపత్రిలో చదువుతున్నాను. నాకు ఎన్ఎంఎంఎస్లో తొంభై మూడు నైంటీ త్రీ మార్క్స్ వచ్చాయి. నాకు ఈ సక్సెస్కి మా ప్రిన్సిపాల్ మేడం గారు అరేంజ్ చేసిన స్పెషల్ క్లాసెస్ వలన, మా టీచర్స్ బాగా చెప్పడం వలన, చాలా సపోర్టివ్గా ఉండడం వలన, ఇంకా మా పేరెంట్స్ మాకు సపోర్ట్ చే మా పేరెంట్స్ స్కూల్లో చాలా వరకు బాగా చదువుకొని ఇంత సక్సెస్ని తెచ్చుకున్నందుకు మా స్కూల్ తరపు మా స్కూల్లో ప్రిన్సిపాల్ మేడం గారికి చాలా thanks చెప్పుకుంటున్నాను. ఇంకా నేను సెవెంత్ నుంచి బాగా కష్టపడి మా పేరెంట్స్ కానీ మా టీచర్స్ కానీ చాలా సపోర్టివ్గా ఉండి మమ్మల్ని ఇంతవరకు నడిపించారు, ఈ సక్సెస్ని తెచ్చిపెట్టారు. సో I'm very థ్యాంక్ఫుల్గా to this. చేసిన కష్టానికి ఇది చిన్న సక్సెస్ అని చెల్ తెలుపుకుంటున్నాను. ఇంకా బాగా కష్టపడ పడి టెన్త్ క్లాస్లో కూడా మంచి మార్కులు సాధించాలి అని కోరుకుంటున్నాను. మా పేరెంట్స్ని ఒక మంచి స్థాయిలో పెట్టాలి అనుకుంటున్నాను. మా స్కూల్కి ఒక మంచి పేరు తేవాలని అనుకుంటున్నాను.
Wait wait repeat.
నా పేరు వి పళని. నేను ఏపీ ఆదర్శ పాఠశాలలో చదువుతున్నాను. నే నేను ఎన్ఎంఎంఎస్లో district first one thirty one marks score చేశాను. దీనికి కారణం మా ప్రిన్సిపల్ గారు మా కోసం స్పెషల్ క్లాసులు పెట్టడం వల్ల, అంటే డైలీ డైలీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం వల్ల, అలాగే బాగా ప్రాక్టీస్ చేస్తున్నాము. సెవెంత్ సెవెంత్ నుంచి బాగా చదువుతూ ఎయిత్లో మంచి స్కోర్ తెచ్చుకున్నాను. మా తల్లిదండ్రులు చాలా సంతోషిస్తున్నారు.